ప్రతి పేద మధ్యతరగతి వారు గొప్పవారయ్యేందుకు మంచి అవకాశం మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ అని డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి అన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ తుమ్మల రామస్వామి మాట్లాడుతూ, ఐదో బ్రాంచ్గా కాకినాడలో ఏర్పాటు చేయడం చుట్టుప్రక్కల గ్రామాలకు, కాకినాడ జిల్లాకి తలమానికంగా ఉపయోగపడుతుందని అన్నారు. అనంతరం ఎండి శ్రీనివాసరాజు మాట్లాడుతూ, ఒకరితో ప్రారంభించి ఈ రోజు మూడు వేల మంది కస్టమర్ల వరకు ఉన్నారని, ప్రతి వారికి మంచి చేయాలనే ఉద్దేశ్యంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందని, మైలాండ్ my gold అనే నినాదంతో ప్రజలకు ఇదొక సువర్ణ అవకాశంగా ముందుకు వెళ్తున్నామని అన్నారు. అదేవిధంగా ఇంటి స్థలంతో పాటు గోల్డ్ కూడా కస్టమర్కు ఇవ్వడం జరుగుతుందని, మూడు లక్షల నుండి యాభై ఆరు లక్షల వరకు ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయని, అలాగే సంక్రాంతి బొనాంజాగా కస్టమర్లకు గిఫ్ట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ముందుగా ప్రముఖ లాయర్ పులగం రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథులను ఉద్దేశించి మాట్లాడుతూ, తన స్నేహితుడు కిరణ్ మైలాండ్ ద్వారా మరింత ఎత్తుకు ఎదగాలని కోరుతూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏవో పేకేటి కిషోర్, ఝాన్సీ దంపతులు, ప్రముఖ సీనియర్ లాయర్లు యనమల రామం, A P bar association member Naraharisetti Ravikrishna, D Subrahmanyam, శ్రేయోభిలాషులు తాడి ఆదిరెడ్డి, తుమ్మలపల్లి జయకృష్ణ, పెద్దిరెడ్డి భావన్నారాయణ, వజ్రపు సూరిబాబు, పేకేటి రామకృష్ణ మరియు స్నేహితులు, శ్రేయోభిలాషులు, అభిమానులు పాల్గొన్నారు.
సాయంత్రం వేళ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మధ్యలో మైలాండ్ గ్రూప్ సంస్థల అధినేత శ్రీనివాసరాజు గారి దంపతులు, అలాగే ఈ కాకినాడ బ్రాంచ్లో వ్యవహారాలు అన్నీ చూస్తున్నటువంటి సోదర సోదరులు కిరణ్ గారు, అలాగే రామకృష్ణారెడ్డి గారికి, ఈ వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఎక్కువగా అడ్వకేట్స్ ఉన్నారు, అందరూ పెద్ద పెద్ద వారు ఉన్నారు. మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ కాకినాడ ఐదో బ్రాంచ్ ఓపెనింగ్కి విచ్చేసిన పాత్రికేయులందరికీ, అలాగే ఇక్కడకు విచ్చేసిన అతిథులందరికీ నా నమస్సుమాంజలి అండి. మన కంపెనీ స్టార్ట్ చేసి విత్ ఇన్ టెన్ మంత్స్లో చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. హ్యూజ్ బిజినెస్ చేయడం జరిగింది. Almost all three thousand customers మన కంపెనీకి ఈ టెన్ మంత్స్లో కస్టమర్స్ జాయిన్ అయ్యారండి. అలాగే మార్కెటింగ్ సిబ్బంది కూడా చాలామంది అపాయింట్ అయ్యారు. సో ఈ తక్కువ టైంలో ఇంత రెస్పాన్స్ రావడానికి మెయిన్ కారణం, మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటు ధరలో మనం ఇళ్ల స్థలాలు, అలాగే apartment flats, resorts, teak plantation, farm lands, individual houses ఇవన్నీ కూడా మనం ఈ తక్కువ టైంలో కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అందుకని ఇంత మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఇప్పుడు ఐదవ బ్రాంచ్ కాకినాడ బ్రాంచ్ మన కిరణ్ కుమార్ గారు, లాయర్ గారు, ఈయన ఆధ్వర్యంలో మనం ఇది స్టార్ట్ చేయడం జరిగిందండి. దీనికి ఇంతమంది ఇంత అద్భుతమైన రెస్పాన్స్ వస్తుందని మేము ఊహించలేదు. అలాగే ఎంపీ గారు కూడా నిన్న వచ్చి మాకు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది, ఆ, ఆ, టి ఉదయ్ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే లోకల్ ఎమ్మెల్యే గారు, సిటీ ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ కూడా విచ్చేసి ఆ కిరణ్ గారికి మాకు శుభాకాంక్షలు తెలిపారండి. ఇలాగే మీరు కాకినాడలోన మమ్మల్ని ఆదరించి ఇంకా మమ్మల్ని మా సంస్థని డెవలప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మనం ఒక అద్భుతమైన ప్లాన్ పాన్ ఇండియా లెవెల్లో మనం ఇంట్రడ్యూస్ చేసామండి, my land my gold అని. My land my gold అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. ఇంతవరకు ఇండియాలోనే ఎవరు ఈ ప్లాన్ అనేది, ఇన్నోవేటివ్ ప్లాన్ అండి ఇది. ఇంతవరకు ఎవరు ఇంట్రడ్యూస్ చేయలేదు. మన కంపెనీ ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసింది. ఈ ఇది ఏంటంటే, ఈరోజు గోల్డ్ మా ల్యాండ్ ఏ విధంగా పెరుగుతుందో గోల్డ్ కూడా అదే విధంగా పెరుగుతుంది. సో గోల్డ్ అనేది కింద వాళ్ళకి ఎవరికి కొనుక్కునే ఆ, స్తోమత లే- లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మన కంపెనీ కొంచెం హెల్పింగ్ చేసి, సపోర్ట్ చేసి, ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లోన దీన్ని మనం ప్రమోట్ చేయడం జరుగుతుందండి. దీనికి కూడా మీరు అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you so much.
పెద్దలందరికీ, మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ అధినేత శ్రీనివాసరాజు గారికి, అందరికీ నా నమస్కారం. ఇది ఇక్కడ బ్రాంచ్ అనేది స్టార్ట్ చేయడం అనేది ఒక కొత్త బ్రాంచ్ అనేది కాకుండా, ఈ ప్రాంత అభివృద్ధికి మౌలిక సదుపాయాలను అందించడంతో పాటు ఇక్కడ ప్రజల నమ్మకాన్ని కోరుకుంటామని, కోరబోతున్నామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మైలాండ్ అధినేత ఎండి గారు శైలజ శ్రీనివాసరాజు గారికి స్వాగతం, సుస్వాగతం అండి. ఈ మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ అనేది ఆల్ ఓవర్ స్టేట్లోని, అదర్ స్టేట్లో మొత్తం థర్టీన్ బ్రాంచెస్ వరకు ఉన్నాయండి. ఈ స్టేట్లో ఇది ఫిఫ్త్ బ్రాంచ్. దీని యొక్క దీని ఇన్ఛార్జ్ డైరెక్టర్గా నాకు అవకాశం ఇచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది యాక్చువల్గా ఏంటంటే ఎ- ఎంతమంది అయితే ఉన్నారు ఇంట్లో సభ్యులందరూ కూడా, ఇది అందరికీ కూడా ఓనర్షిప్ కలిగించేలాగా, ప్రతి ఒక్కరికి ల్యాండ్ అందాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. ఇది మన కాకినాడలో పెట్టాలనే ఒక మంచి ఉద్దేశంతో శ్రీనివాసరాజు గారు రాజమండ్రి, పిఠాపురం, కాకినాడ తదితర చుట్టుపక్కల గ్రామాలని ఇక్కడ కాకినాడ హెడ్ ఆఫీస్గా చేస్తూ నన్ను ఇన్ఛార్జ్గా ప్రకటించి డైరెక్టర్గా నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఈ ఈ అవకాశం వినియోగించుకుని ఇక్కడ ఇది స్థాపించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు అండి. దీన్ని ముఖ్యంగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారితో ప్రారంభించడం మాకు ఇంకా ఆనందకరంగా ఉంది. లోకల్ ఎమ్మెల్యే నానాజీ గారు, కొండబాబు గారు తదితర వాళ్ళు వచ్చి దీన్ని ఓపెన్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మాకు తొలి స్టెప్గా తీసుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకా ఇంకా ఇలాంటి ప్రాజెక్టులు ఎన్నో తీసుకురావాలని శ్రీనివాసరాజు గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.